శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Live with God కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, ప్రతి ఉదయం అనేక మాటలను ఆయన పాదాల చెంత మనం ధ్యానించుకుంటూ ఆయన యొక్క మాటలతో మనం ఆదరణ పొందుతున్నాం కదా. ఈ కార్యక్రమం మీ అందరికీ దీవెనకరంగా ఉందని మేము నమ్ముచున్నాం. రండి, ఈ దినం కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడు ఈ దినం మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో, ఈ దినపు వాక్య భాగం, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్య భాగం ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనాన్ని మనం కలిసి ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. దేవుడు ఎప్పుడు కూడా మనకు ఏవైనా ఇవ్వాలి అని అంటే ఆయన కొన్ని కండిషన్స్ పెడతాడు. దేవుడు ఎప్పుడైనా మనకు ఏవైనా ఇవ్వాలి అని అంటే ఆయన కొన్నింటిని మనము క్వాలిఫై అవ్వాలి అని ఆయన కోరుకుంటాడు కదా. రండి, ఈరోజు మనము ఏం క్వాలిఫికేషన్ మనకి కావాలో, ఆయన దీవెనలు మనం పొందుకోవాలంటే ఏం అర్హతలో ఉండాలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమి ఉండాలో తెలుసా? దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలి. దేవుని మాటలు విన్నట్లయితే మీకు ఈ దీవెనలన్నీ వస్తాయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు ఆలోచించండి, ఈరోజు మనిషి ఎన్నో మాటలు వింటాడు. టీవీలో వచ్చే వార్తలు వినడానికి మనిషికి ఆసక్తి ఉంటుంది. ఎదుటిగా స్నేహితులు మాట్లాడే మాటలు వినడానికి మనిషికి ఆసక్తి ఉంటుంది. బంధువులతో మాట్లాడడానికి మనిషికి ఆసక్తి ఉంటుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి మనిషికి ఆసక్తి ఉంటుంది కదా. వారు చెప్పిన ప్రతి మాటను వినడానికి మనిషికి ఆసక్తి ఉంటుంది. కానీ ఈరోజు మనిషి దేవునితో మాట్లాడడానికి సిద్ధంగా లేడు. దేవుడు మాట్లాడుతున్న మాటలు వినడానికి మనిషి సిద్ధంగా లేడు కదా. దేవుని యొక్క మాటలు అనగానే, vakyam అనగానే మనకెంత అశ్రద్ధ. మందిరంలో కూర్చోవడానికి, ఎక్కువసేపు vakyam వినడానికి ఈరోజు చాలామందికి మనసు ఉండదు ప్రియులారా. లేచి వెళ్ళిపోతుంటారు. కొంతమంది పాటల వరకే ఉంటుంటారు, కొంతమంది వర్షిప్ వరకే ఉంటుంటారు, స్తుతి ఆరాధనలకే పరిమితం అవుతుంటారు. vakyam స్టార్ట్ అవ్వగానే అనేకులు లేచి వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు అనేక మందిరాలలో నేను చూస్తుంటాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన మనలందరినీ దీవిస్తానంటున్నాడు. దీవించడానికి ఏం చేయాలి అని అంటే ఆయన మాటను మనం వినాలి అంటున్నాడు. ఆయన మాటలు మనం వినాలి, ఆయన మాటలు మనం వినాలి. ఆయన మాటలు వింటే ఆయన మాటలలో జీవముంది, ఆయన మాటలలో జీవితం ఉంది, ఆయన మాటలలో సమస్తం ఉంది. మనిషి మాట్లాడితేనే అనేక సార్లు మన జీవితాలు మారిపోతుంటాయి. మనుషులు మాట్లాడితేనే వారి మాటల వలన అనేక సార్లు మనం ఆదరణ పొందుతుంటాం. మనుషులు మాట్లాడితేనే మన యొక్క సమస్యలు కొన్నిసార్లు వారి మాటలను బట్టి ఇదిగో మన సమస్యలలో మనం ఊరటను కలిగిస్తుంటుంది. కానీ పరలోకమందున్న దేవుడు నీతో మాట్లాడితే, ఆయన మాటలను వింటే ఎలా ఉంటుంది నీ జీవితం? ఆలోచించు.
ఆయన మాటలకు నువ్వు చెవియొగ్గగలిగితే నీ జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు. ఆయన మాటలు గొప్పవి కదా, ఆయన మాటలు జీవము కలిగినవి. అందుకే ఆయన మాటలకు ఉన్నటువంటి పేరేంటో తెలుసా? ఆయన మాటలు జీవాహారము, ఆయన మాటలు జీవజలము, ఆయన మాటలు అత్యున్నతమైనవి, ఆయన మాటలు అత్యున్నతమైనవి. ఆయన మాటలకు చెవియొగ్గగలవా? ఆయన మాటలకు నీ చెవినివ్వగలవా? ఆయన మాటలను ఇదిగో నువ్వు హత్తుకొనగలవా? ఆయన మాటలను హృదయంలో చేర్చుకోగలవా? ఆయన మాటలను బట్టి బ్రతకగలవా? ఆయన మాటలను బట్టి ప్రవర్తించగలవా? ఆయన మాటల ప్రకారం నడుచుకొనగలవా? ఆయన మాటల ప్రకారం నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి ప్రయాసపడగలవా? ప్రయత్నపడగలవా? అలాగైతే దేవుడు చెప్తున్నాడు, ఏమన్నాడు తెలుసా? ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి అన్నాడు. ఆమేన్. ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి, ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి. ఏంటట ఆ దీవెనలు? ఆ తర్వాత బోలెడన్ని దీవెనలు రాయించాడు చూడండి కింద, బోలెడన్ని దీవెనలు. ఇదిగో నువ్వు దీవింపబడతావు, నీ పిల్లలు దీవింపబడతారు, నీ గంప, నీ పిండి విసుకు తొట్టియు, నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు సమస్త ఆశీర్వాదాలే. దేవుని మాట వింటే ఎంత గొప్ప ఆశీర్వాదాలు చూస్తున్నారా? ఈరోజు మనం ఏమనుకుంటామో తెలుసా? మనం ఆశీర్వదించబడాలి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, దేవుడు మనల్ని దీవించాలి. కానీ మనం మాత్రం దేవుని మాట వినం కదా. దేవుని మాట మనం వినడానికి మనం సిద్ధంగా ఉండం. దేవుని యొక్క మాటలు మనము ఇదిగో ఆలకించడానికి, పాటించడానికి సిద్ధంగా ఉండం. కానీ మీరు ఆలోచించండి, వద్దు. దేవుని యొక్క మాటలు వింటే మనకు అన్ని ఆశీర్వాదాలే, దీవెనలే ప్రియులారా. కాబట్టి ఆయన మాటలు వినండి, ఆయన మాటలు చెవియొగ్గండి, ఆయన మాటలకు లోబడండి, ఆయన మాటలకు మీ హృదయాన్ని ఇవ్వండి, పాటించడానికి, ఆయన మాటలను బట్టి జీవించడానికి సిద్ధపడండి. దేవుని యొక్క మెండైన దీవెనలు మీరందరూ పొందుకుంటారని తెలియజేస్తూ ఈ మాటలను బట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.